హాయ్ అండి, welcome to all. నాకు ఈరోజు ప్రోమో చూసి నాగ్ సార్ చెప్పే మాటలు కడుపు నిండిపోయింది. అబ్బబ్బబ్బా, తనుజ ఏం యాక్టింగ్ చేస్తుంది. మామూలుగా హౌస్ వాళ్ళతో ఎలా ఉంటుంది, నాగ్ సార్ వచ్చినప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి. అబ్బబ్బబ్బబ్బబ్బ, ఈ మహానటి ఈమె అసలు ఆస్కార్ లెవెల్ యాక్టింగ్ చేస్తుంది. ఫస్ట్ స్టార్ట్ చేసింది తనుజానే కదా, అది అందరికీ తెలుసు కదా. మళ్ళీ నాగ్ సార్ ఎదురుగా ఎందుకు అంత ఇన్నోసెంట్ ఫేస్ వేసుకుని ఉండడం? తప్పు చేసిన వాడు ఒప్పుకోవాలి కదా. నాగ్ సార్ బాగా అన్నాడు, రెండు మాటలు అన్నాడు. కెప్టెన్సీ అవ్వగానే కళ్ళు నెత్తికెక్కాయ అండ్ ఇంకా మాట ఏదో అన్నారు, నాకైతే గుర్తులేదు. దివ్య కూడా తప్పు ఉంది, బట్ నేను తప్పు అనట్లేదు, తప్పు లేదు అనట్లేదు. బట్ ఫస్ట్ స్టార్ట్ చేసింది తనూజానే కదా. అండ్ మోర్ ఓవర్ దివ్య అన్న మాటల కన్నా తనూజ ఎక్కువనే అనింది. ఒక అమ్మాయి క్యారెక్టర్ అనడము, తర్వాత ఇంకా భరణి సార్ వెంట పడ్డం అనడం, అసలు అది ఎలా పోట్రే అవుతుంది చెప్పండి. తను ఇంకా వాళ్ళ అమ్మ వచ్చి కూడా క్లారిటీ ఇచ్చింది, అయినా అలా అనడం తప్పు కదా తనూజ. అట్లీస్ట్ ఇప్పటి నుంచి అయినా కూడా కొంచెం మీరు రెక్టిఫై చేసుకుని టార్గెట్ చేయకుండా ఉంటే better. More over carry forward చేయకండి, ఏది కూడా క్యారీ ఫార్వర్డ్ చేయాల్సిన అవసరం అయితే లేదని నా ఫీలింగ్.